ఎండికొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. ఎండికొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే. లింగన రూపాయి తంబన కోడెను కట్టిన వారికి సుట్టానివే, తడి బట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కునివే. యములాడ రాజన్న శ్రీశైల మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎండికొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
అక్కడ బండ్లు మట్టి పోసి నూకంగా కనబడ్డది. ఇక అందుకే ఇక దాన్ని బుడపలేదు. వాళ్ళు వాళ్ళు వచ్చిర్రు, కాదు ఇది పాతది అని అన్నారు. కానీ ఇక నాకు డౌట్ వచ్చేసి సేమ్ అది నంది అటే కరెక్ట్గా చూస్తుంది, మళ్ళా లింగం కూడా కరెక్ట్ ఉందని ఇక నేను నూకలేదు.
హుహుహు.
అందుకే బండ్లు అటు పోసేటివి కూడా ఇటు మలిపేసిన, ఎవరన్నా చూస్తారు కదా తర్వాత అని.
హ్మ్. ఓహ్!
మల్లారెడ్డి చెరువు కట్ట కిందట ఈరోజు గురు పౌర్ణమి రోజున ఈ శివలింగము, నంది విగ్రహం తేలడం జరిగింది. దాని దయ వల్ల అందరు మంచిగా ఉండాలని చెప్పి, ఆర్మూర్ పట్టణాన్ని చల్లగా కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు శివాలయం తేలిన సందర్భంగా మన కౌన్సిలర్ గారు వచ్చి పూజ చేయడం జరిగింది. మేము కూడా అందరం భక్తులం ప్రేమతోని పూజలు చేసుకుంటా అస్తురు పోతురు, జనాలు అస్తురు పోతురు. దీనికి అందరికీ కృతజ్ఞతలు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.